నీతో నేను నాతో ఆమె పార్ట్ 100. నిధి, స్టమక్లో చాలా పెయిన్గా ఉంటుందిరా, బాడీ పెయిన్స్ విపరీతంగా ఉంటాయి, కానీ ప్రతి ఆడపిల్లకి తప్పనిదే. బాడీ పెయిన్స్ విపరీతంగా ఉంటాయి, సైన్స్ పరంగా కలవకూడదు, శాస్త్రపరంగా కలవకూడదు అని చెప్పింది. విజ్జు, మరి ఎందుకు ఈ రూమ్లో పడుకున్నావు, మన రూమ్లో పడుకోవచ్చు కదా అన్నాడు. నిధి, పెయిన్కి ఊరకే కదులుతా ఉంటా, నువ్వు వర్క్ చేసి అలసిపోతావు కదా, ప్రశాంతంగా పడుకోపో అన్నది. విజ్జు, దొంగ ముఖమా, నీకు ఇలా ఉంటే నేను ప్రశాంతంగా పడుకుంటానా? నా బాధ నీ బాధ అయినప్పుడు నీ బాధ నా బాధ కాదా? మనం రూమ్లోకి పోదాం అన్నాడు. నిధి, వద్దులే విజ్జు, పడుకోపో అన్నది. విజ్జు నిధిని అమాంతంగా లేపి చేతులతో ఎత్తుకుని తన రూముకు తీసుకుని వెళ్ళేటప్పుడు అత్తమ్మ అన్నం పట్టుకురా అన్నాడు. నిధి తల్లి ఆనంద బాష్పాల మధ్య అన్నం ప్లేట్లో పెట్టుకుని విజ్జుకి ఇచ్చింది. విజ్జు లాలనగా కొంచెం కొంచెం తిను, వీక్ అయిపోతావు, నువ్వు తినకపోతే నేను తినను అని మారాన్ చేస్తుంటే నిధి అన్నము తినక తప్పలేదు. విజ్జు నిధికి కడుపు నిండా పెట్టి తాను తిని హ్యాపీగా పడుకో, డిస్టర్బ్ చెయ్యను అన్నాడు. నిధి విజ్జి ప్రేమకు మురిసిపోయి పడుకుంది. కానీ తనకు బాడీ పెయిన్స్తో నిద్ర పట్టడం లేదు. విజ్జు, అంత బాధ పడకపోతే ఒక ట్యాబ్లెట్ వేసుకోవచ్చు కదా అని అన్నాడు. నిధి, ట్యాబ్లెట్స్ వాడకూడదంట విజ్జు, ప్రాబ్లమ్స్ వస్తాయని అమ్మ చెప్పింది, ఒక 2 డేస్లో సెట్ అయిపోతాలే అని అంటుంటే విజ్జు లేచి కూర్చుని నిధి కాళ్ళు చేతులు మెల్లిగా ప్రెస్ చేస్తుంటే నిధికి అయితే ఎక్కడ లేని హాయి. అంతటి అదృష్టం నిజంగా ఏ ఆడపిల్లకి రాదు అని నిధి అనుకుంటుంది. ఆ టైంలో ఆడపిల్లని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. ఆ టైంలో ఒక ఆడపిల్లని అర్థం చేసుకుని ఆలోచించే భర్త ఉంటే నిజంగా ఆడపిల్ల జీవితం ధన్యం. కానీ కొన్ని కుటుంబాలలో ఆడపిల్ల ఎంత స్ట్రెస్లోనున్నా ఉండని టైంకు అన్నీ చక్కబెట్టాలి. పరిస్థితి వివరించినా కానీ చిరాకులు పరాకులు చూపిస్తుంటే అప్పుడు ఆ అమ్మాయి నిజంగా ఎందుకు బ్రతుకుంటున్నానా నేను, దేవుడు నన్ను ఎందుకు తీసుకుపోవటం లేదు అనే సిచ్యువేషన్లోకి వస్తుంది. ఏ కుటుంబంలోనైనా ఆడపిల్లని ఆ టైంలో కనిపెట్టుకొని ఉన్నారు అంటే ఆ అమ్మాయి జీవితం నిజంగా ధన్యమైపోయినట్టే. కానీ అటువంటి కుటుంబాలు నాకు తెలిసి 100కి 10 కూడా ఉండవేమో. ఇది ఎవరికీ చెప్పుకోలేని ఆడపిల్ల వేదన. తెలియని వారు ఉంటే తెలుసుకుంటారని మాత్రమే రాస్తున్నా.
నిధి విజ్జు అలా బాడీ ప్రెస్ చేస్తుంటే తన నొప్పులు తేలికబడి హాయిగా నిద్రపోయింది. విజ్జు నిధిని దగ్గరికి తీసుకుని తన గుండెల్లో పెట్టుకుని తాను కూడా నిద్రపోయాడు. ఆద్యకి ఫోన్ వస్తుంది. నవ్వుకుంటూ లిఫ్ట్ చేసి చెప్పండి రవినాథ్ గారు అన్నది. రవి, ఆద్య ప్లీజ్ నిన్ను కలవాలి, చాలా రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాను, ఒక్కసారి నా పరిస్థితి అర్థం చేసుకో అన్నాడు. ఆద్య నవ్వుతూ, మిమ్మల్ని కలిస్తే నా పరిస్థితి ఏమిటో నాకు తెలుసు, అందుకనే కలవలేకపోతున్నా. నేను చాలా బిజీగా ఉన్నాను రవి గారు, ప్లీజ్ అర్థం చేసుకోండి అన్నది. రవి, ప్లీజ్ ఆద్య, నిన్ను కలిశాక నాకు ఎవరితో కలవాలనిపించటం లేదు, నీకు ఎంతగా చెప్పినా కానీ నన్ను అర్థం చేసుకోవటం లేదు నువ్వు అని అన్నాడు. ఆద్య, మీకు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు పెళ్ళి కాలేదు. మీరు మీ భార్య చనిపోయింది అని నన్ను చేసుకుంటా అని నా వెంట పడుతున్నారు. తెలిసి తెలిసి నా లైఫ్ స్పాయిల్ చేసుకోలేను కదా. ఇంకొక ప్రాజెక్టు నా చేతికి వస్తే అప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తా, అది మిమ్మల్ని అయితే చేసుకోను అని అన్నది. రవి నిరాశగా, నేను నీకు ఎంత చెప్పినా కానీ నా బాధ నీకు అయితే అర్థం కావటం లేదు. సరే, పెళ్లి చేసుకోకపోతే పెళ్లి చేసుకోకపోయినావు, కనీసం ఒకసారి కలువు. అస్సలే నిద్ర పట్టడం లేదు ఆద్య. కళ్ళు మూసినా నువ్వే, కళ్ళు తెరిచినా నువ్వే. నిన్ను కలవటం నా అదృష్టమో తెలియటం లేదు, దురదృష్టమో తెలియటం లేదు. నీకు ఎంత చెప్పినా కానీ నా పరిస్థితి నీకు అర్థం కావటం లేదు అని బాధగా అన్నాడు. ఆద్య గర్వంగా, ఒక ఎమ్మెల్యే గారు ఇలా అర్థించటం మీ నియోజకవర్గ ప్రజలకు తెలిస్తే మిమ్మల్ని అందరూ సింహం సింగం అంటున్నారు. మీరిలా అర్థిస్తున్నారని తెలిస్తే మీ పరిస్థితి అని అన్నది. రవి, ఎంత వాడైనా గాని కాంతాదాసుడే కదా. అలా తమరి అందం నన్ను నిలవనీయటం లేదు. తమరిచ్చిన సుఖం ముందు వేరే ఆడవాళ్ళని కూడా చూడలేకపోతున్నా. ఇంకా ఇంతకంటే ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని అన్నాడు. ఆద్య, సరే, ఈ టెండర్ విషయం ఒక టెండర్ విషయంగా బిజీగా ఉన్నా, అది అయిపోయాక మిమ్మల్ని కలుస్తా అని తీయగా ఒక ముద్దు ఇచ్చి రవిని కొంత శాంతపరిచి ఫోన్ పెట్టేసింది. దేవ్ ఇంటి పనులు మొదలయ్యాయి. దేవ్ సాసాకి ఇటు ఇంటికి చాలా బిజీ అయిపోయాడు. అవనికి శ్రేయను, భువిని, జానును చూసుకుంటూ జాను ఇంట్లో అవనికి బిజీ అయిపోయింది. భువి పనిలో బిజీ, భీమ్ బిజీ అయిపోయాడు.
ఎంత బిజీలో ఉన్నా రోజుకు ఒకసారైనా శ్రేయను కలవకపోతే శ్రేయ భీమ్ని కలవరిస్తుందని చెప్పాలి. అలా ఒక వారం తర్వాత కార్తిక్ వచ్చాడు. జానుకు తెలుసు కార్తిక్ వస్తున్నాడని, కానీ నీరజకు చెప్పలేదు. కార్తిక్ ప్రతి విషయము జానుకు తెలుసు. ఎందుకంటే జానుతో మంచి స్నేహము కార్తిక్ ఉంది. కార్తిక్ జాను వాళ్ళ ఇంటి మొత్తంలో బ్యాగ్ పట్టుకొని నిలబడ్డాడు. జాను కార్తీక్ను చూసి, అరే కార్తీక్, ఏంట్రా నువ్వు సడన్ సర్ప్రైజు అని ఆశ్చర్యం నటిస్తూ అన్నది. జాను అంత ఎగ్జైటింగ్గా కార్తీక్ని హగ్గు చేసుకుని ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని ఎంతలానో ఆనందపడిపోతుంది. ఆ దృశ్యాన్ని చూసిన అభి కుతా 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 ఉడికిపోతున్నాడు. ఎందుకంటే కార్తీక్ చాలా బాగున్నాడు. కార్తీక్ జాను ఫ్రెండు అని అభికి తెలుసు. ఇద్దరూ కలిసి మెడిసిన్లో జాయిన్ అయినప్పుడు అవని విదేశాలలో ఆడపిల్ల ఎలా అని భయపడుతూ రోజు ఫోన్ చేసేది. అలా జాను ఒకరోజు అవనికి కార్తీక్ని చూపిస్తూ, చెట్టంత మగవాడు మా పక్కన ఉండగా నువ్వెందుకక్క టెన్షన్ పడతావు అని జాను అనేది. కార్తిక్ కూడా నేను చూసుకుంటాను మేడం, మీరేం టెన్షన్ పడకండి అన్నప్పుడు అభి కూడా అప్పుడు కార్తిక్ని చూశాడు. వాళ్ళు స్నేహాన్ని అప్పుడు అభి ప్రేమ అనుకున్నాడు. జాను అభి బావని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు అభికి డౌట్ వచ్చి జానుని అడిగాడు. అప్పుడు జాను, బావా, ఒక ఆడపిల్ల మగపిల్లవాడితో చనువుగా ఉన్నంత మాత్రాన బెడ్ షేర్ చేసుకుంటారని ఊహించుకోవటం తప్పు. అయినా నువ్వు ఏ పిల్లను చూసినా కానీ నీకు బెడ్డే గుర్తొస్తుంది కనుక నీకు అలానే అనిపిస్తుంది. వాడు జస్ట్ ఫ్రెండ్, ఫ్రెండ్తో చనువుగా ఉండటం, హగ్గులు కిస్సులు అక్కడ కామన్. నేను ఇండియాలో పుట్టాను కాబట్టి హగ్గు వరకు వదిలేశా. ఇలా నన్ను అనుమానిస్తే నా సంగతి తెలుసు కదా, నీకు ఆపరేషన్ చేసి నాకు కూడా పనికి రాకుండా చేస్తా అన్నది. అభికి అంత మంచిగా జాను చెప్తే జాను ఎవరిని ప్రేమించలేదని అప్పుడు ఫిక్స్ అయ్యాడు. కానీ మగవాడు కదా, ఉడుకుబోతుతనం, అలా లోపల ఉడుక్కుంటున్నాడన్నమాట. అవని కార్తీక్ని చూసి, ఏ కార్తీక్, ఏంటి సడన్గా సర్ప్రైజ్ మాకిలా స్టడీస్ మధ్యలో ఆఫ్ చేసి వెళ్ళిపోయావు, ఏమైపోయావో కూడా తెలియలేదు ఏంటి అంటూ వస్తుంది. నీరజకు తెలుసు తనతో మెడిసిన్ చదువుకున్నప్పుడు 1 ఇయర్ జానుతో చాలా క్లోజ్గా ఉన్నాడు. నీరజ కూడా వాళ్ళిద్దరూ లవర్సే అనుకుంది. కానీ సెకండ్ ఇయర్లో కనిపించలా. ఒకసారి అడిగితే ఏదో తనకి పర్సనల్ ప్రాబ్లం వెళ్ళిపోయాడు అంటే నీరజ అదేంటి నీకు తెలియకుండా మీరు ప్రేమించుకోలేదా అని అడిగితే జాను చెప్పు తెగిద్ది, వాడు నేను ప్రేమించుకోవటం ఏంటి, అయినా నేను ప్రేమిస్తే నీకు చెప్పకుండా ఎలా ఉంటాను, వాడు జస్ట్ ఫ్రెండ్ అంతే, ఇండియా నుంచి వచ్చాడు మనవాడు, మన క్లాస్మేట్, అయినా నేను ప్రేమిస్తే ఎవరికి భయపడాలి, నాకు చిన్నప్పటి నుంచి మా బావ అంటే ప్రాణం అని చెప్తే నీరజ, అదేంటి అతను అవని అక్కకి అనుకుంటున్నారు కదా, నువ్వెలా అన్నది. జాను, ఏమో వాడిపై ఫస్ట్ నుంచి చెప్పలేని ఫీలింగ్, అక్క మొగుడు అని దూరంగా చదువుకుంటున్నా. నా లైఫ్లో ప్రేమ అయినా వాడితోనే, పెళ్ళి అయినా నా బావతోనే. అవి జరగవు కానీ మనసు వినదు కదా అన్నది. నా లైఫ్లో ప్రేమ పెళ్ళి లేవేమో అని జాను బాధపడుతుంటే నీరజ, అయినా అభిని అక్కకి సెట్ అవ్వడు అనే కదా అవని అక్క వేరే ఎవరినో లవ్ చేస్తుంది అని చెప్పావు అంటే జాను, అక్క లవ్ చేస్తుంది కానీ ఇంకా ఇంట్లో చెప్పలేదు, పరిస్థితులు ఎటు తారుమారవుతాయో తెలియదు, చూద్దాం, ఇంకా చాలా టైం ఉంది కదా, నా అభిబావ ఎంత ఎదవైనా వాడు నాకు హార్ట్ గెలిచిన వాడే అని చెప్పినప్పుడు కార్తిక్ ఎందుకు మధ్యలో వెళ్ళిపోయాడు నీరజకు తెలియదు. అలా అని క్లాస్మేటే అయినా కానీ జాను ఫ్రెండ్గా జాను లవర్గా అనుకుని అంటి ముట్టనట్టే కార్తిక్తో మాట్లాడేది. పెద్ద పరిచయం ఏది లేదు కానీ ఇప్పుడెందుకు వచ్చినట్టు అని ఆలోచిస్తుంటే కార్తిక్ మాట్లాడుతుంటే ఆ వాయిస్ రోజు తను వినే బొమ్మలోని వాయిస్ ఒకలాగా అనిపించింది. ఆమె మనసు కాస్త అలజడి లోనైంది. అదే వాయిస్తో Neeru I love you, Neeraja I love you ఆ మాటలు తీయదనం ఆమె మనసుకు చేరి ఆ వాయిస్ ఎవరిదో కానీ నా మనసు పదే పదే విను అంటుంది అని ఎన్నోసార్లు అనుకుంది. అదే వాయిస్తో కార్తీక్ మాట్లాడుతుంటే ఆమె కాస్త తడబడుతుంది, కొంచెం భయానికి కూడా లోనవుతుంది. భయం దేనికంటే ఆ వాయిస్ వింటూ ఆ ప్రేమను చవి చూస్తూ ఆమె మనసు ఆ వాయిస్ని కోరుకుంటుంది. రూపురేఖలు తెలియకపోయినా అంతర్గతంగా ఆమె మనసు ఆ తీయని వాయిస్ కోసం పడిచస్తుందని చెప్పాలి. కార్తీక్ నీరజ తనను చూస్తూ దగ్గరికి వచ్చి పలకరిస్తే బాగు అని తన ప్రాణం గిలాగిలా కొట్టుకుంటుంది. బువ్వి పాప రాసిచ్చిన స్క్రిప్టు మీరితే గదిలో బెల్ట్ తెగుతుంది ఏమో అని భయానికి బిగ్గరగా నిలుచొని దొంగ చూపులు నీరజని చూస్తున్నాడు. జాను కాఫీ తెస్తా ఆగురా అంటూ సోఫాలో కూర్చోబెట్టి తాను వెళ్ళిపోయింది. దేవ్ అప్పుడే వస్తూ హాయ్ కార్తీక్ అంటూ కార్తీక్ షేక్ హ్యాండ్ ఇచ్చి ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు. అవని దేవ్తో నీకు కార్తీక్ తెలుసా అని అన్నది. దేవ్ నవ్వుతూ ఆ 3 బిల్డింగ్లకు ప్లాన్ ఇచ్చింది కార్తీకే, భువిజ బిల్డింగ్ ప్లాన్కు ఇంజనీర్ అపాయింట్ చేసిన మనిషి అన్నాడు. జాను కాఫీ తెస్తా, డాక్టర్వి అవుతావు అనుకుంటే ఇంజనీర్వి అయ్యావారా, ఏమోలే ఎందులోనో ఒక దాంట్లో సక్సెస్ అయ్యావు అది చాలు అంటూ జాను ఒక్కడివే వచ్చావు, భార్య పిల్లలను తీసుకుని రాలేదా అన్నది. ఆ మాటకు నీరజ ఏం చెప్తాడు అని ఆశగా చూస్తుంది. ఆమెకే తెలియకుండా ఆమె మనసు ఆశ పడుతుంది.
కార్తీక్ ఇంకా పెళ్లి చేసుకోలేదే అన్నాడు. అభికి కార్తీక్ అంటే కొంచెం వేరు కదా, లోపల ఉడుక్కుంటూ బయటకు ఎందుకు బ్రో, ఏమైనా ప్రాబ్లమా అన్నాడు. జాను అభిని బాధేస్తూ మనకు కూడా పిల్లలు లేరు బావా, మరి నీకు ప్రాబ్లమా? వాడికంటే చాలా పెద్ద కదా నువ్వు, ముందు నీది నువ్వు చూసుకో అని పళ్ళు పటాపటా కొరికింది. అభి అబ్బా అది కాదే, ఏదో జోక్గా అన్నా అని కవర్ చేసుకున్నాడు. భువి నిండు నెలలు పొట్టపై చెయ్యి పెట్టుకొని నడవలేక నడుస్తూ కార్తీక్ గారు లవ్లో ఉన్నారేమో అభి బావగారు, లవ్ సెట్ అయితే పప్పన్నం పెట్టిస్తాడులే అంటూ వచ్చింది. జాను ఎవర్రా నీ లవరు, నాకు చెప్పను లేదు అన్నది. కార్తీక్ జానుకు అన్నీ తెలిసి అడుగుతుందని జానుని కోపంగా చూస్తూ అదేమి లేదు జాను, నిన్ను లవ్ చేసిన అమ్మాయికి పెళ్ళైపోయింది, నా లవ్ చెప్పలేదు అన్నాడు. అందరూ ఒక్కసారిగా బాధగా కార్తీక్ను చూశారు. అభి అయితే ఇంకా ఆమెను ప్రేమిస్తున్నావా అన్నాడు. కార్తీక్ పైకి లేస్తూ జాను నా రూమ్ చూపించు, చాలా టైర్డ్ అయ్యాను అన్నాడు. నీరజకి బాధగా అనిపించింది. పాపం ఎవరో అదృష్టవంతురాలు, ఆమెను ప్రేమిస్తూ అతను ఇప్పటికీ ఆమెనే తలుచుకుంటూ ఉన్నాడు అంటే చాలా గ్రేట్ లవ్ కార్తీక్ది. అతని లవ్వుని పొందలేకపోవటం ఆమె దురదృష్టం అనుకొని రోజు వినే వాయిస్ ఇతనిలా ఎందుకు ఉంది, కంప్యూటర్ వాయిస్లు అంటే ఒక రకంగానే ఉంటాయి ఒప్పుకోవచ్చు, కానీ ఒక మనిషి వాయిస్ కంప్యూటర్కి వస్తుందా అని తెగ ఆలోచిస్తుంది. కార్తీక్ ఆ రోజు నైట్ నీరజను చూసిన ఆనందం గట్టిగా వెళ్ళి హగ్ చేసుకోవాలి అనే అంత పిచ్చిలో కార్తీక్ ఉన్నాడు. ఒకప్పుడు ధైర్యం చేయలేకపోయాడు. ఇప్పుడేమో నీరజ తనదే అని ఆనందంతో మురిసిపోతూ ధైర్యం ఎక్కువ చెయ్యాలి అనుకుంటున్నాడు. కానీ భువి భయానికి మధ్యలో బ్యాలెన్స్గా ఉంటున్నాడు. నీరజను చూసి తనలో ఒకప్పుడు కన్న కలలు మరొక్కసారి రివైండ్ చేసుకుని మురిసిపోతూ మురిసిపోతూ పిల్లోను పట్టుకుని దబేల్మని కింద పడ్డాడు. భువి లోపలికి వస్తూ ఇటువంటి వెధవశకలు బయట చేస్తే పరువు పోతుంది బావగారు, ఈసారి నీ లవ్కి హెల్ప్ కూడా చెయ్యరు, గాడ్ గిఫ్ట్గా వచ్చిన దాన్ని జాగ్రత్తగా యూజ్ చేసుకో అంటే కార్తీక్ పిల్లోని బెడ్ మీద వేస్తూ నీకేం తెలుసు బంగారం, ఒంటరిగా పడుకోవాలి అంటే ఎంత బాధగా ఉంటుందో అన్నాడు. భువి అసలు లైఫ్ లాంగ్ ఒంటరిగా ఉంటానని సిద్ధపడ్డావు, అయినా బావా ఒంటరిగా ఉండటం గురించి నాకు చెప్తున్నావా? నా మొగుడు ఏమీ నా దగ్గర 366 రోజులు ఉండడు, కానీ అతను ఉన్నప్పుడు అంతటి ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ కోసం ఎదురుచూపులో కూడా ఇంకా మధురం ఉంటుంది.
రూమ్లో ఇలాంటి పిచ్చి వేషాలు వేసేటప్పుడు డోర్ బోల్ట్ పెట్టుకుని నీ ఇష్టం. బయట మాత్రం నేను చెప్పినట్టు జాగ్రత్తగా ఉండు. నీకెన్నిసార్లు చెప్పినా ఒకటే చెప్పేది. తన లైఫ్ ఇప్పుడు అటు ఇటు కానట్టుగా ఉంది. ప్రేమతో గెలిచావంటే ఇద్దరికీ బాగుంటుంది. తన గతం అనేది భవిష్యత్తులో మీకు ఉండకుండా ఉంటుంది. అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను బావగారు. లేకపోతే అందరము కూర్చొని మాట్లాడి ఒప్పిస్తే సాయంత్రం కల్లా పెళ్ళైపోతుంది. అలా కాదు, నువ్వేమి చెప్పకుండానే తన కోసం ఎంత ఎదురు చూశావు, తన కోసం ఎంత ప్రేమించావు అనేది ఆమె మనసుకు రావాలి. అప్పుడు గతం ఆమె త్వరగా మర్చిపోయి నీ జీవితాన్ని వసంతం చేస్తుంది అంటుంటే కార్తీక్, ఏదో ఆత్రం కానీ నువ్వు చెప్పింది అక్షరాల నిజం. గతమనే చేదు లేకుండా తను నా జీవితంలో ఉండాలి. నాకు గతం గుర్తు రాకుండా తన ప్రేమ కావాలి అని అన్నాడు. హాయ్ బంగారాలు, నాదొక రిక్వెస్ట్. 1000 లైకులు కనిపిస్తే మీరు అడిగినట్టు ఎన్ని వీడియోలైనా పెడతాను. 500 లైకులు కనిపిస్తే డైలీ ఇస్తాను. 500 బిలో లైకులు ఆ వీడియోని డే బై డే ఇస్తాను. ఇదేమీ ఆర్డర్ కాదు, నా రిక్వెస్ట్. మోటివేషన్ ఉంటేనే కదా బాడీలో ఎనర్జీ వచ్చేది. మోటివేషన్ కోసం అడుగుతున్నా. లైకులు ఇచ్చేవారు ఇస్తున్నారు, ఇవ్వలేదు అని అనటం లేదు. ఇవ్వని వారు ఇస్తారని ఆశ. మీరిచ్చే లైకులను బట్టి వీడియోలు రన్ అవుతాయి. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.